భీముడు, ఘటోత్కచుడు వారు ఎలా తింటారో మనకు తెలుసు. కానీ వాళ్ళందరి ఆకలి కన్నా హనుమంతుడి ఆకలి ఎలా ఉంటుందో తెలుసా? అయోధ్యలో పట్టాభిషేకం అయిన తరువాత రాజ్యభవనంలో సీతమ్మ హనుమంతుడితో ఇన్ని రోజులు నిద్ర ఆహారం లేకుండా ఎలా ఉన్నావు అని ప్రశ్నించింది. అప్పుడు హనుమంతుడు, తల్లి, నాకు రామనామమే అన్ని అని చెబుతాడు. సరే హనుమ, నీకు నా చేతి వంట చేసి పెట్టాలి అని కోరికగా ఉంది అని చెప్పగా హనుమ తినడానికి కూర్చుంటాడు. సీతమ్మ వారు వడ్డించడం మొదలు పెడతారు. కానీ హనుమంతుడు ఎంత తిన్నా తన ఆకలి తీరదు. సీతమ్మ ఎంతైనా ఆహారం వండుతూనే ఉంటుంది, వడ్డిస్తూనే ఉంటుంది. హనుమ తింటూనే ఉంటాడు. అప్పుడు వండుటకు వంటగదిలో సరుకులన్నీ అయిపోతాయి. కానీ హనుమంతుడి ఆకలి మాత్రం తీరదు. అప్పుడు సీతమ్మ వారు పరుగున రాముడి దగ్గరికి వెళ్ళి జరిగినది చెబుతారు. గంజినీళ్ళల్లో తులసాకు వేసి ఇవ్వమని చెబుతాడు. అది తిన్న హనుమంతుడికి ఆకలి తీరుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.